నేను ముగించే ముందల ఒక బాధతో నా ప్రసంగాన్ని ముగిస్తున్నా. ఒక గైడింగ్ ఫోర్స్గా, రాష్ట్రానికి ఒక గైడింగ్ ఫోర్స్గా పార్టీలో రావాల్సిన సంస్కరణలపైన పెద్ద ఎత్తున జయదేవ్ గారితో చర్చిస్తాం జరిగింది. రాబోయే రోజుల్లో అవన్నీ తప్పనిసరిగా అమలు చేస్తాం. కొన్ని ఇప్పటికీ చేశాం. మీ సహకారం, మీ గైడెన్స్ ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి ఉండాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై హింద్.
ధన్యవాదాలు. అందరూ ఆగండి. ఇప్పుడు మన ప్రియతమ ఎంపీ గారు.
నేను ముగించే ముందల ఒక బాధతో నా ప్రసంగాన్ని ముగిస్తున్నా. ఒక గైడింగ్ ఫోర్స్గా, రాష్ట్రానికి ఒక గైడింగ్ ఫోర్స్గా పార్టీలో రావాల్సిన సంస్కరణలపైన పెద్ద ఎత్తున జయదేవ్ గారితో చర్చిస్తాం జరిగింది. రాబోయే రోజుల్లో అవన్నీ తప్పనిసరిగా అమలు చేస్తాం. కొన్ని ఇప్పటికీ చేశాం. మీ సహకారం, మీ గైడెన్స్ ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి ఉండాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై హింద్.
ధన్యవాదాలు. అందరూ ఆగండి. ఇప్పుడు మన ప్రియతమ ఎంపీ గారు.
నేను ముగించే ముందల ఒక బాధతో నా ప్రసంగాన్ని ముగిస్తున్నా. ఒక గైడింగ్ ఫోర్స్గా, రాష్ట్రానికి ఒక గైడింగ్ ఫోర్స్గా పార్టీలో రావాల్సిన సంస్కరణలపైన పెద్ద ఎత్తున జయదేవ్ గారితో చర్చిస్తాం జరిగింది. రాబోయే రోజుల్లో అవన్నీ తప్పనిసరిగా అమలు చేస్తాం. కొన్ని ఇప్పటికీ చేశాం. మీ సహకారం, మీ గైడెన్స్ ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి ఉండాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై హింద్.
ధన్యవాదాలు. అందరూ ఆగండి. ఇప్పుడు మన ప్రియతమ ఎంపీ గారు.